నమస్కారం అండి. దొంగలున్నారు జాగ్రత్త, దొంగలున్నారు జాగ్రత్త, దొంగలున్నారు జాగ్రత్త అంటుంటే మనం ఏమనుకుంటాం? మామూలు దొంగలు అనుకుంటాం. జేబు దొంగలు కానీ, చైన్ స్నాచర్స్ కానీ, ఇంకేమో ఇళ్ళల్లో తాళాలు వేసిన ఇళ్ళల్లో పడే దొంగలని అనుకుంటాం. కాదు, దొరకని దొంగలు ఇంకొకరు ఉన్నారు. వాళ్ళు ఎవరంటే సైబర్ నేరగాళ్ళు. వాళ్ళు ఏం చేస్తుంటారో, ఎలాంటి దొంగతనాలు చేస్తుంటారంటే మనకు తెలియకుండానే మనం బ్యాంక్ ఖాతాను ఖాళీ చేస్తుంటారు. అది ఎలా అంటే, ఉదాహరణకి నాకు జరిగిన సంఘటనే మీతో షేర్ చేసుకుంటాను. ఒకరోజు నాకు మెసేజ్ వచ్చిందండి. ఆ మెసేజ్ ఏమని వచ్చిందంటే, మీ బ్యాంక్ అకౌంటు ఎర్రర్ వచ్చింది, ల్యాప్స్ అయిపోతుందని వచ్చింది. సరే రేపు బ్రాంచ్కి వెళ్ళి కనుక్కుందామని అనుకున్నాను. తెల్లారి నెక్స్ట్ డే ఒక బ్యాంక్ నుంచి బ్యాంక్ మేనేజర్ని మాట్లాడుతున్నాను, ఒక కాల్ వచ్చిందండి. నిన్న మెసేజ్ వచ్చింది కదా, అది నిజమే కాబోలని నేను ఫోన్ లిఫ్ట్ చేశాను. లిఫ్ట్ చేసి సంభాషణ స్టార్ట్ అయింది. ఆయన ఏమన్నాడంటే, మీకు ఒక అకౌంట్ ఓటీపీ నెంబర్ వస్తుందండి, అది నాకు చెప్పండి, మీ అకౌంటు ఎర్రర్ సాల్వ్ చేస్తాను, యాక్టివేషన్లోకి వస్తుంది అన్నాడు. నిజమే కదా అని నేను అనుకున్నాను. ఫస్ట్ ఏమన్నాడు, మీరు బ్యాంకు వస్తూ ఉంటారా లేదంటే ఏటీఎం యూజ్ చేస్తారా అని అడిగాడు. నేను ఎక్కువగా ఏటీఎంఏ యూజ్ చేస్తాను అని చెప్పానండి. అయితే మీ ఏటీఎం ఇప్పటి నుంచి పనిచేయదని అన్నాడు. అయితే ఈ ఓటీపీ చెప్పండి, నేను యాక్టివేట్ చేస్తాను అన్నాడు. సరే అని ఆ ఓటీపీ చెప్పాను ఆయనకి. ఓకే అండి, ఓపెన్ అవుతుంది అన్నాడు. నేను కుతూహలం ఆపుకోలేక ఇంకా okay sir, thank you thank you అన్నాను. ఒక్క నిమిషం ఉండండి, మీ కార్డు కూడా యాక్టివేషన్ తేవాలి, కార్డు మీద ఉన్న నెంబర్ చెప్పమన్నాడు, 16 డిజిట్స్. ఓకే అని నేను కార్డు కూడా యాక్టివేట్ అవుతుందని ఆనందంలో అది కూడా చెప్పేశాను. తర్వాత మెల్లగా ఏమన్నాడు, వెనక ఉన్న సివివి నెంబర్ చెప్పమన్నాడు. అప్పుడు కూడా ఇక నేను నా పని అయిపోతుంది కదా బ్యాంకు వెళ్ళకుండానే అని సివివి నెంబర్ కూడా చెప్పానండి. చెప్పిన 10 నిమిషాలకే మీ account debited, transfer to some other account అని వచ్చింది. నేను ఒక్కసారి అవాక్కయ్యానండి, ఏం చేయాలో అర్థం కాలే. అప్పుడు టైం చూస్తే 5:30 అయిపోయింది. వెంటనే పరిగెత్తి వెళ్ళాను బ్యాంక్కి. వెళ్ళేసరికి బ్యాంకు షట్టర్ క్లోజ్ చేసింది. అప్పటికి ఎంతో ట్రై చేసి వాచ్మెన్ బతలాడి వెనక డోర్ నుంచి లోపలికి వెళ్ళానండి. వెళ్ళిన వెంటనే మేనేజర్ని కలిశాను. అప్పటికి టైం అయిపోయింది అన్నారు. ఆయన చేసేది ఏం లేదు, మీరు వెంటనే స్టేషన్కి వెళ్ళమన్నారు. పరిగెత్తి స్టేషన్కి వెళ్ళానండి. 5:30 అయింది. మొత్తం 5 lakhs పోయినాయండి నాయి. స్టేషన్కి వెళ్ళి గోడంతా వెళ్ళబుచ్చుకున్నాను. ఆయన ఏమన్నారు, స్టేషన్లో ఇక్కడ కాదు, ఈ బ్రాంచ్ కాదు, సైబర్ క్రైమ్ వేరే వేరే బ్రాంచ్ ఉంటుంది, అక్కడికి వెళ్ళండి అన్నారు. మళ్ళీ పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్ళానండి. అక్కడ నుంచి వాళ్ళు కేసు ఫైల్ చేసుకున్నారు. అక్కడ చూస్తే నా క్యూ వచ్చేసి ఇంచుమించు 500 చిల్లరే ఉంది నా లైను.
సరే అని ఫైల్ చేసి వచ్చాను. అట్లా రెగ్యులర్గా కాంటాక్ట్ చేస్తున్నాను. అలా కాంటాక్ట్ చేస్తుంటే చేస్తుంటే వాళ్ళు దొరికిందని ఒక నెల తర్వాత ఒకటి దొరికాడు అన్నారు. దొరికిన తర్వాత 5 లక్షల నుంచి ఒక 4.5 ఇంకోటికి ట్రాన్స్ఫర్ అయింది అన్నారు. మళ్ళీ ఒక నెల తర్వాత ఇంకోటి వాడు ఇంకోటి పంపించాడు అన్నారు. అలా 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 ఎక్కడెక్కడో దేశాలు దాటిపోయింది ఆ అమౌంట్, ఎవరెవరో ఏజెంట్లోకి వెళ్ళిపోయింది. తీరా ఇదంతా గడిచేసరికి 3 నెలలు అయిందండి. 3 నెలలకు నాకు 50,000 చేతిలో పెట్టారండి. అది కూడా అతి కష్టం మీద వచ్చినాయి. అవి కూడా వేరే రకం కూడా ఖర్చు అయిపోయినాయి. కాబట్టి ఎవరైనా బ్యాంకు నుంచి ఎలాంటి ఫోన్ కాల్స్ రావు, ఎలాంటి వివరాలు రావు. కాబట్టి ఇదంతా గమనించగలరు. దయచేసి ఎవరు కూడా ఏ ఫోన్ కాల్ వచ్చినా బ్యాంకు వివరాలు మట్టుకి షేర్ చేయొద్దు. ఎందుకంటే ఎంత ప్రాబ్లం అయిందో మీరు చూస్తున్నారు నా అనుభవం. కాబట్టి ఇలాంటి ఏ కాల్ని ఫేక్ కాల్స్ మాత్రం ఎంటర్టైన్ చేయొద్దని నా మనవి.